చూశారు కదా జనాభా ఎలా పెరుగుతుందో. జనాభాతో పాటు భూమి రిజిస్ట్రేషన్స్ కూడా చాలా పెరుగుతున్నాయి. ఫ్యూచర్లో ఒక గజం భూమి కొనాలంటే కూడా చాలా కష్టమవుతుంది. మరి ఇలాంటి సమయంలో కేవలం 3,999 రూపాయలకే హెచ్ఎండిఏ లిమిట్స్లో రియల్ విజన్ గ్రూప్ వారు మనకు అందిస్తున్నారు. మరి ఇంత తక్కువ పెట్టుబడితో భూమి కొనాలి అనుకునేవారు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోండి. ఇట్లు మీ భవానీ జోరింగల.